సమాజంలో అట్టలో ఉన్న వర్గం వీళ్ళది అంటే అగ్ర కులాలు అలాంటిది సమాజంలో న్యాయంగా అయితే వీళ్ళకి ఇంకెక్కువ అవకాశాలు ఇవ్వాలి జరగలేదు కింద ఆర్ఎన్ఆర్ ప్యాకేజీ కింద చాలా మందికి న్యాయం జరగలేదు సమస్యలు చెప్పడం జరిగింది అండ్ బ్రీఫ్ గా దీన్ని ముందుకు పెట్టే ప్రయత్నం చేస్తా పార్టీ ప్రాజెక్ట్ వన్ ల్యాక్ వ గివెన్ అప్ ద్యాండ్ మేక్ పోలవరం ప్రాజెక్ట్ రియాలిటీ బట్వెన్ టుడే నోట్ ఇవెన్ టెన్ పర్సెంట్ ఆఫ్ దాట్ ఫ్యామిలీ హెవ రిసీవ్ ఎనీ కాైండ్ ఆఫ్ జస్టిస్ టడే వీ వట్ ఆల్ దీస్ పీపల్ Before I go there, they have come here to request me to explain their problems to me. And we thought it's a good idea to put them before the media. They have explained very clearly what the problems they are facing. And also, Polavaram project is a very important project. Mr. Modi has not fulfilled Polavaram project since the last 10 years, 11 years. It is time Polavaram project gets completed, and now they have lifted. A new argument that polavaram project has to be completed and maintained only at a water storage capacity of forty one point five meters. In which case, polavaram is not going to be a gravity-based project. It is going to become a lift irrigation project if the water storage capacity is decreased. It is not going to irrigate 30 lakh acres of ఐ కడ్ ఇట్ ఈస్ నాట్ గోయింగ్ టు గివ్ అస్ నైన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ మెగా వాట్ ఆఫ్ పవర్ ఇట్ ఈస్ నాట్ గోయింగ్ టు గివ్ ఎనీ ఆఫ్ ద బెనిఫిట్స్ దట్ పోలవరం ఒరిజినల్ పోలవరం ఈస్ ఇంటెంటెడ్ సో ఆ డిమాండ్ ఇస్ దట్ మిస్టర్ మోడీ మిస్టర్ చంద్రబాబు ఎవరిబడి కమిట్ దట్ దే విల్ ఫినిష్ ద పోలవరం ప్రాజెక్ట్ అకార్డింగ్ టు ద ఒరిజినల్ ప్లాన్ అండ్ ద వాటర్ స్టోరేజ్ కెపాసిటీ ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ మీటర్స్ అంటే సమాజంలో అట్టడుగున ఉన్న వర్గం వీళ్ళది అంటే అగ్రకులాలు ఎస్టీ అలాంటిది సమాజంలో న్యాయంగా అయితే వీళ్ళకి ఇంకెక్కువ అవకాశాలు ఇవ్వాలి జరగలేదు